వద్దాం వద్దాం.
में हमारे भाई यहाँ पर आए हुए हैं मौला, सबको भी मौला आय अल्लाह इस्लाम के हमारे रमेश गौड़ भाई जो बीसी संगम के मौला जो बड़े हैं परवरदिगार हबीबिना नबीना मौलाना मोहम्मद मुबारक वसल्लम मौला उन्होंने इंतज़ाम किए हैं। या इलाहिल आलमीन उनके बेटे को भी या जो भी या अल्लाह जिस पार्टी के लिए मौला सपोर्ट करते हैं मौला वो पार्टी या अल्लाह वयस।
అందుకే వన్ ఇయర్ అయిపోయింది.
బ్రో ఇంకా
వచ్చేసాయి.
రాలే, ఇంకా టైం అయింది కదా, మళ్ళీ మీరు వచ్చేస్తారని.
కొద్దిగా వెనక్కి రానా? ఓకే, ప్రెస్సులు కట్టకపోతే వాళ్ళు మనం తీసి
ఓకే. అక్క కొద్దిగా ఇటు రాని ఇంకా.
బాబు కొద్దిగా వెనక్కి రానా? ఓకే, ప్రెస్సులు కట్టకపోతే వాళ్ళు మనం తీసి కేసు కూడా ఏం ఫలితం ఉండదు. వచ్చినా రెడీ ఉన్నా.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు నాకు సంబంధించినటువంటి ఎంతోమంది పెద్దలు, ఆత్మీయులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు ఇక్కడికి విచ్చేసి శుభాకాంక్షలు తెలియజేసి పెద్ద మనసుతో, నిండు మనసుతో ఎప్పటిలాగే నిరంతరం నన్ను ప్రోత్సహిస్తూ నన్ను ఆశీర్వదిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ నూతన సంవత్సరంలో అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో వచ్చేటటువంటి నూతన సంవత్సరంలో ఏదైతే ఎవరి లక్ష్యమైతే ఉంటుందో ఆ లక్ష్యం నెరవేరే విధంగా ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలనేసి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కోరుకుంటూ, ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు చూపించేటటువంటి ప్రేమ ఆత్మీయతని ఎప్పటికీ నేను మర్చిపోకుండా నా శక్తి మేర మీ అందరితో కలిసి నా జీవితాంతం ప్రయాణం చేస్తామనేసి ఈ శుభ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే ఎప్పుడు ప్రోత్సహిస్తున్నటువంటి మీడియా వారికి, స్నేహితులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
రాష్ట్ర ప్రజలకు, ysrcp నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేసిన నూతన సంవత్సర కార్యక్రమానికి ఉద్యమకారుడైనటువంటి బీసీ రమేష్ గౌడ్ అన్న గారికి శుభాకాంక్షలు తెలియజేసినడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అన్నగారి అభిమానులుగా ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ప్రతి ఒక్కరికి దేవుడు ఆయురారోగ్యాలు ఇచ్చి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, గడిచిపోయిన గతంలో జరిగిన చేదు అనుభవాల్ని తుడిచేసుకుంటూ భవిష్యత్తులో రెండు వేల ఇరవై ఐదులో అందరూ విజయాలు సాధిస్తూ ముందుకెళ్ళాలని ఈ మీడియా మిత్రులకు మరియు విలేక ప్రింట్ మీడియాకు, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఏదైతే ఈరోజు నూతన సంవత్సర శుభాకాంక్షలు జరుపుకోవాలని మా అన్నయ్య బీసీ రమేష్ గౌడన్న స్వగృహం నందు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. అలాగే మా అన్న రమేష్ అన్న ఇంకా ఉన్నతమైనటువంటి పదవులు అలంకరించాలని, ఎందుకంటే ఆయన ఆదర్శంగా తీసుకుని మాలాంటి వాళ్ళు ఎంతోమంది ఈ పొద్దు సంఘాలు ముందుకు రావడం జరిగింది, ఎదగడం జరిగింది. అలాంటి ఆయనతో ఈరోజు నూతన సంవత్సరాన్ని గడుపుకోవడం చాలా సంతోషంగా ఉంది.
ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం అనంతపురం జిల్లా నుండి మరి బీసీ సంక్షేమ సంఘం తరపున నుండి మా బీసీల ముద్దు బిడ్డ మాకు ఎప్పుడూ కూడా ఏ సమయమైనా కూడా అరే బీసీలు అనంటే మనము ఎప్పుడూ కూడా అనుకువగా మనుకువగా ఉంటూ చేదోడుగా వాదోడుగా ఉంటూ మన వాళ్లకు సమస్యలు ఎక్కడున్నా కూడా సమస్యల పట్ల పోరాడాలన్నటువంటి చెప్తున్నటువంటి మా బీసీ నాయకుడు ఈరోజు రెండు వేల ఇరవై ఐదున ఆయనకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసి తెలియజేసే వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ.